హాయ్ అండి, అందరికీ నమస్కారం. వైసీపీ పార్టీ వాళ్ళు అలాగే వైసీపీలో కొంతమంది నాయకులు పవన్ కళ్యాణ్ గారు స్పెషల్ ఫ్లైట్లో జల్సాలు చేస్తున్నారు, ప్రభుత్వ సొమ్ముని దుర్వినియోగం చేస్తున్నారని మాట్లాడుతున్నారు. వారందరికీ నేను చెప్పే సమాధానం ఒకటే. పవన్ కళ్యాణ్ గారి కార్యాలయం ఫర్నిచర్తో పాటు టీ టిఫిన్ ఖర్చులు కూడా పవన్ కళ్యాణ్ గారు తన సొంత నిధులతో ఖర్చు పెడుతున్నారండి. అసలు పవన్ కళ్యాణ్ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి పోలిక ఏంటండి? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు తన కార్యాలయం ఎలుకలు పట్టడానికి ప్రభుత్వ సొమ్మును దుర్వినియోగం చేశారు. టీ, టిఫిన్, సమోసాలు, ఎగ్ బజ్జీలు ఇవి తినడం కోసం కూడా ప్రభుత్వ సొమ్ముని దుర్వినియోగం చేశారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు తన కుమార్తె గారు కుమార్తె లండన్లో ఉంటే స్పెషల్ ఫ్లైట్ వేసుకొని ప్రజల సొమ్ముతో ఆయన లండన్కి వెళ్ళారండి. అది ప్రజల సొమ్ము కాదా అని అడుగుతున్నా. పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో ప్రభుత్వ పర్యటనకు మాత్రమే ప్రభుత్వం యొక్క సొమ్మును వాడుతున్నారు, ప్రజల సొమ్మును వాడుతున్నారు తప్ప హైదరాబాద్కి వెళ్తే కానీ మిగతా సినిమా ప్రమోషన్లకు వెళ్తే కానీ ఆయన ఎక్కడ ప్రభుత్వ సొమ్మును వాడలేదండి. తన సొంత నిధులు తన సొంత ఖర్చు మాత్రమే పెడుతున్నారు. ఇంకా మీకు నా నేను చెప్పే మాట మీద మీకు నమ్మకం లేకపోతే, నమ్మశక్యం కాకపోతే ఆర్టీఐకి అప్లై చేయండి. గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి కార్యాలయం ఎంత ఖర్చు పెట్టింది, పవన్ కళ్యాణ్ గారు ఈ పద్దెనిమిది నెలల్లో ఎంత ఖర్చు పెట్టారన్నది మీకు వివరాలతో సహా ఇవ్వడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు తనకు వచ్చిన జీతాన్నే పిఠాపురంలో ఉన్న అనాథ పిల్లలకి ఇచ్చేస్తున్నారండి. అలాంటి వ్యక్తి ప్రభుత్వ సొమ్మును దుర్వినియోగం చేస్తున్నారంటే ప్రజలు కూడా ఎవరు నమ్మరండి.